Hello guys, welcome to R J kitchen. ఈరోజు మన వీడియోలో మినపప్పు లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు జస్ట్ అన్నం ఉంటే చాలండి, మిగిలిన అన్నంతోనే వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఇది మార్నింగ్ టిఫిన్గా అయినా లేదా ఈవినింగ్ స్నాక్గా అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే నేను చెప్పిన టిప్స్తో చేస్తే అసలు ఈ అన్నం వడలు అనేవి అస్సలు నూనె పీల్చవండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా సపోర్ట్ చేసినట్టు అవుతుంది గాయస్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు కప్పులు రైస్ని యాడ్ చేస్తున్నాను. మిగిలిన రైస్ని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఈవినింగ్ స్నాక్గా ప్రిపేర్ చేస్తున్నానండి. మధ్యాహ్నం అన్నం ఉంటే దాంతో చేస్తున్నాను. రెండు కప్పుల వరకు రైస్ని ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కర్డ్ని యాడ్ చేస్తున్నాను. అంటే గడ్డ పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగుని యాడ్ చేస్తున్నాను. ఇందులో మినిమం కూడా అసలు చుక్క కూడా వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. పెరుగు యాడ్ చేసాం కాబట్టి అది సరిపోతుంది. వాటర్ యాడ్ చేస్తే మరీ వాటరీగా అయిపోతుంది, అస్సలు మనకి సరిగ్గా రావు వడలు అనేవి, చాలా ఆయిల్ పీల్చేస్తుంది. చూసారా, ఇలా గట్టిగా వస్తుంది మనకి రైస్ అంతా కూడా ముద్దలా అయిపోతుంది. దీన్ని అంతటినీ కూడా ఒక మిక్సింగ్ జా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూసారా, ఇంత గట్టిగా ఉండాలండి. కొంచెం మెత్తగా అవ్వాలి కదా అని వాటర్ వేస్తే మనకి వడలు అనేవి అస్సలు సరిగ్గా రావు. ఇప్పుడు అందులో కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వీటన్నిటిని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని, అలాగే రెండు రెబ్బలు కరివేపాకుని కూడా ఇలా బాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్లు సూజీ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, ఆ రవ్వని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఈ బియ్యం పిండి రవ్వని యాడ్ చేయడం వల్ల మనకి దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కొంచెం వాటరీగా అయ్యింది అనుకుంటే బై మిస్టేక్ అలా అయితే కనుక ఓరిపిండి ఇంకొక స్పూను సూజీ రవ్వ కూడా యాడ్ చేసుకోండి. మనకి పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది. ఇలా వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా, ఇలా ముద్దలాగా అవుతుంది. ఇంత గట్టిగా ఉంటేనే మనకి వడలు అనేవి కరెక్ట్గా వస్తాయండి. అసలు ఆయిల్ పీల్చుకుంటూ వస్తాయి మెయిన్గా. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇస్తున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వడలకి రెడీ అయిపోతాయి. ఎందుకంటే మనం ఇందులో రవ్వ యాడ్ చేసాం కదండి, రవ్వ వేయడం వల్ల రవ్వ కొంచెం నానాలి కదా, సో నానడం కోసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటున్నాం. ఈ అన్నం వడలు అనేవి చాలా ఈజీ అండి. వడ షేప్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. జస్ట్ వాటర్లో కొంచెం డిప్ చేసి వాటర్ అనేది మన అరచేయికి ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇలా ఆ బ్యాటర్ని కొంచెం ముద్దలా చేసుకొని వడ షేప్లో చేసేసుకోవడమేనండి. నేను చూసా చూస్తున్నారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఇలా జస్ట్ ఇలా అద్దినట్టు చేస్తే మనకు సరిపోతుంది. మరీ పలచగా చేయకూడదు, అలా అని మరీ కొంచెం మందంగా కూడా చేసేయకూడదు. అలా అయినా లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. జస్ట్ ఈ మాత్రం మందంగా చేస్తే సరిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయ్యాకే అప్పుడే వడలు వేయాలండి. హీట్ అయితేనే చూసారా ఇలా బుడగలు బుడగలుగా వస్తుంది, లేదంటే ఆయిల్ బాగా పీలుస్తుంది.
ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ వడలన్నీ కూడా ఎన్ని సరిపోతే అన్నిటి వరకు వేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక బయటికి తీసేసుకోవడమే. అలా మీకు ఎన్ని వాయిలు వేసుకుంటే అన్ని వాయిలు కూడా వేసేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, మన అన్నం వడలు రెడీ అయిపోయాయి. చూసారా ఎంత ఈజీగా అయిపోయాయో. జస్ట్ మనకి మిగిలిన అన్నం ఉంటే ఇలా చేసుకుంటే చాలా ఈజీ అండి. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం అయితే వచ్చేసింది కదా, ఇలా సాయంత్రం పూట హాట్ హాట్గా తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది అసలు. అలాగే గైస్, మన ఛానల్లో చాలా రెసిపీస్ పోస్ట్ చేస్తాం, లంచ్ బాక్స్ రెసిపీస్ కానీ బాలామృత పిండితో కానీ. ప్లీజ్ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Thank.